నమస్తే అండి, ఎలా ఉన్నారు? మనం జర భద్రం అని చెప్పేసి ఒకటి స్టార్ట్ చేసుకున్నాం కదండి, వీక్లీ వన్స్ ఒకటి చెప్తాననేసి. అంటే రియల్గా జరిగినవి మనకి ఎలా మోసం చేస్తారు ఆన్లైన్లో కానీ, ఫోన్ త్రూ కానీ, లేదంటే డైరెక్ట్గా కానీ ఎలాగ మనం మోసపోతున్నాం అనేది చిన్న అంటే ఒక్కొక్కటి కథల్లాగా చెప్పుకుందాం అనుకున్నాం కదండి. ఫస్ట్ది అయితే ఆల్రెడీ చెప్పాను కదా, ఫోన్ త్రూ ఎలాగవుతుంది అనేది, అంటే బ్యాంకుల పేరు చెప్పుకొని. ఈరోజు ఇంకొకటి అయితే చెప్తున్నాను, ఇది రియల్గా జరిగినవేనండి, మాకంటే ఎవరికన్నా యూజ్ అవుతుందని చెప్పి. ఇది సండే రోజు నేను షూట్ చేసిందండి. అంటే సండే రోజు కంపల్సరీగా ఈ పెసరట్టు ఉప్మా అలాంటివి చేసుకుంటూ ఉంటాము ఎవ్రీ వీక్ అన్నా సరే, అంటే సాటర్డే కానీ సండే కానీ. అది చేసిన తర్వాత డైరెక్ట్గా మేము షాపింగ్కి అయితే వెళ్తామండి. అంటే వీక్ మొత్తానికి కావాల్సిన గ్రోసరీ కానీ లేదంటే వెజిటబుల్స్ కానీ అవి తీసుకుంటూ ఉంటాము. సో నేను అది చూపిస్తూ ఇది ఎలా జరిగింది ఈ ఫ్రాడ్ అనేది చెప్తానండి. ఎందుకంటే మరీ బోర్గా ఉంటుంది కదా నార్మల్ చెప్తే, సో ఇది చూపిస్తూ చెప్తాను. ఇక్కడైతే రిలయన్స్ మార్ట్ అయితే వచ్చామండి, మాకు దగ్గరలో ఉంటుంది. ఎవ్రీ వీక్ ఇక్కడికైతే వస్తాము. ఇక్కడ ఒక రకమైన పప్పు మీకు చూపిస్తానండి. మన వైపు మరి ఇలాంటిది వాడతారో లేదో తెలియదు, ఇక్కడైతే మాత్రం ఎక్కువ వాడతారండి. అన్ని రకాల పప్పులు ఉంటాయండి. అందులో రాజ్మా ఉంటుంది, పెసరపప్పు, శనగపప్పు, అన్ని పప్పులు ఉంటాయండి. ఇదైతే ఎక్కువగా తీసుకువెళ్తారంట, ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయని ఎక్కువ యూజ్ చేస్తారు. నేను ఎప్పుడైతే చూడలేదండి, సో అది చూపిస్తున్నాను మీకు. ఇక్కడ నుంచి ఈవినింగ్ అయితే మాకు కూరగాయల మార్కెట్ అంతా ఈవినింగే ఉంటుందండి, మార్నింగ్ అయితే ఏముండదు. సో అది ఎలా ఉంటుంది ఏంటి అనేది ఇందులో చూపించబోతున్నాను. స్టార్టింగ్ స్టార్టింగే ఇలాగ ఫిష్ అన్నీ అమ్ముతారండి. ఇక్కడ ఎక్కువ చేపలు తింటారండి, ఇందులో బ్రాహ్మిన్స్ కూడా తింటారంట ఇక్కడ చేపలు ఎక్కువగా. ఇక మన మెయిన్ టాపిక్ జర భద్రం టూకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు ఇప్పుడు నేను చెప్పబోతుంది అయితే సీనియర్ సిటిజన్స్కి జరిగిందండి. ఇదైతే కల్పించింది కాదు, లేదంటే ఏదో స్టోరీ ఇంట్రెస్టింగ్ చేయడానికని కాదండి, రియల్గా ఏది జరిగిందో నేను ఎగ్జాక్ట్గా అదే చెప్తున్నాను. సో ఇక్కడ మాత్రం సీనియర్ సిటిజన్స్కి ఒక ఆమెకి కాల్ అయితే వచ్చిందండి. అది వాట్సాప్ కాల్ వచ్చిందంట. ఈ కాల్ అనేది రెండు మూడు సార్లు వచ్చిందంటండి. అంటే ఫస్ట్ టైం చేస్తే ఎవరిదో అన్నోన్ నెంబర్ అని చెప్పి తను వదిలేశారంట. రెండు మూడు సార్లు కూడా చే చేయడంతోనే అయ్యో ఎవరో తెలిసిన వాళ్ళు అయ్యి ఉండొచ్చు అని చెప్పేసి కాల్ అయితే అటెండ్ చేశారంటండి. అటెండ్ చేసిన తర్వాత వాళ్ళు బ్యాంక్ పేరు కూడా చెప్పారు. ఆ లోగో కూడా బ్యాంక్ లోగోనే వచ్చిందంటండి. అంటే మరి మెన్షన్ చేయొచ్చా చేయకూడదు అయితే నాకు తెలియదు, ఎందుకంటే మొన్న లాస్ట్ టైం జర భద్రం ఫస్ట్లోని నాకు డైరెక్ట్గా వచ్చింది కాబట్టి నేను ప్రూఫ్ చూపించగలుగుతానండి. ఇప్పుడు ఎవరైనా కాల్ చేసి ఇది మీరు చెప్పారు కదా దానికి ప్రూఫ్ చూపించండి అని అంటే నా దగ్గర అయితే ఉండదు కాబట్టి ఆ బ్యాంక్ పేరైతే నేను చెప్పట్లేదండి. సో తనకి వచ్చిన కాల్ ఆ బ్యాంక్ నుంచి వచ్చింది, అంటే ఆ లోగో అయితే బ్యాంక్ మనం పెట్టుకుంటాం కదా డీపీలోని వాటిల్లోని, అందులోని ఆ బ్యాంక్ లోగోనే ఉందంట. తర్వాత వాళ్ళు చెప్పింది కూడా ఈ బ్యాంక్ నుంచి కాల్ చేస్తున్నామని చెప్పారంటండి. ఈ కాల్ అటెండ్ చేసిన తర్వాత అది ఎంక్వైరీ చేసినాం కదండి, ఏంటి ఎందుకు కాల్ చేశారు ఏంటి, అలాంటప్పుడు వాళ్ళు మీరు పాన్ కార్డ్ అప్డేట్ చేయలేదు, సో పాన్ కార్డ్ అప్డేట్ చేయండి అని చెప్పేసి అన్నారంటండి. ఆ ఏమైతే ఏమన్నారంటే నేను డైరెక్ట్గా బ్యాంక్కి వెళ్ళి నేను అప్డేట్ చేసుకుంటాను, ఏదన్నా నేను బ్యాంక్లోనే చూసుకుంటానని చెప్తే, లేదండి మీరు మాకు లాంగ్ టైం కస్టమర్ కదా, అందులో మీరు సీనియర్ సిటిజన్స్ కదా, ఎందుకు మీరు వచ్చి ఇబ్బంది పడ్డం, అందుకని చెప్పి మేము హెల్ప్ చేద్దామని చెప్పి ఈ బ్యాంక్ వాళ్ళే మమ్మల్ని ఇలాగా కాల్ చేసి చేయమని చెప్పారండి అనేసి అని అన్నారంటండి. పాపం తను అది నిజమే అనుకుని నమ్మేశారంట.
ఎప్పుడైతే తను బిలీవ్ చేశారో ఇమ్మీడియట్గా వాళ్ళు ఏం చెప్పారంటే, ఈ పాన్ కార్డ్ అప్డేట్ చేయడానికి వీటన్నిటికి కూడా మొబైల్ బ్యాంకింగ్ అనేది ఉండాలండి, మీ దాంట్లోని ఉందా అని అడిగితే తను లేదని చెప్పారంటండి. దానికి మొబైల్ బ్యాంకింగ్ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోమని అంటే తనకి అంత తెలియదు కదండి, అందరికీ అంత అవగాహన ఉండదు కదా. సో ఎప్పుడైతే తనకు అవగాహన లేదనగానే ఇమీడియట్గా వీడియో అనేది ఆన్ చేయమని చెప్పారంట. వీడియో ఆన్ చేసిన వెంటనే దానికోసమని లాగిన్ అది అవ్వడం, తర్వాత ఐడీలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా త వాళ్ళు చెప్తుంటే తిను చేశారంట. అంటే తిను ఓన్గా పెడుతున్నా కూడా వాళ్ళు అంటే మీరు లాగిన్ అవ్వాలి, మీ ఇష్టమైన నెంబర్తో చెప్పెట్టండి, మీ ఇష్టమైన పేరు పెట్టండి అన్నట్టు చెప్తూ ఉన్నారంట. తను అలాగే చేశారంటండి. అయితే తనకి తెలియకుండానే ఈ స్క్రీ ఎప్పుడైతే వీడియో కాల్ ఆన్ చేశారో అప్పుడు తనకి స్క్రీన్ అనేది షేరింగ్ అవ్వడం స్టార్ట్ అయిందంటండి. అంటే తను ఏమేం చేస్తున్నారో అవన్నీ కూడా స్క్రీన్ అనేది షార్ట్ స్క్రీన్ షాట్ టైప్లోనే అది వెళ్ళిపోతూ ఉన్నాయంట, పాస్వర్డ్లు అన్నీ కూడా. అయితే లాస్ట్లో ఒక నెంబరు టైప్ చేయమని చెప్పారంటండి. ఆ నెంబర్ కూడా పాపం తను ట్రై టైప్ చేసేసారంట. ఈ టైప్ చేసిన వెంటనే దీనికి వచ్చే ఎస్ఎంఎస్లు కానీ ఏదన్నా సరే షేర్ అవ్వడం మొదలుపెట్టాయంటండి. అంటే తనకి ఏది వస్తుందో అదంతా కూడా తన వేరే వాళ్ళ చేతిలో ఎవరైతే ఫోన్ చేశారో వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది అన్నట్టు. అంటే దీనికి వచ్చినవన్నీ కూడా అక్కడ షేర్ అయిపోతూ ఉన్నాయి, ఏ మెసేజ్లు వచ్చాయి ఏంటి ఇవన్నీ కూడా. ఎప్పుడైతే తనకి మెసేజ్లు రావడం స్టార్ట్ అయిందో మనకు తెలుస్తూ ఉంటుంది కదండి డబ్బులు విత్డ్రా అయిపోతున్నాయని. అలా అని చెప్పేసి త్రీ టు ఫోర్ టైమ్స్ వాళ్ళు అమౌంట్ అయితే తీసేసారంటే అందులోంచి. అంటే ఈ ఇమీడియట్ అంటే తక్కువ టైంలోనే తనకి ఇది అవుతూ ఉంటుండగానే అక్కడ ప్రాసెస్ అనేది చేసేస్తున్నారంట. ఆ మెసేజ్లు వస్తే కానీ తనకి తెలియలేదంటండి ఈ డబ్బులు అనేవి పోతున్నాయి ఇక్కడ అనేసి. వెంటనే వాళ్ళ ఇంట్లో వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏదో చేసి స్టాప్ చేసి ఇమీడియట్గా పోలీస్కి అయితే కంప్లైంట్ చేశారంటండి. ఈ ఫ్రాడ్స్ చేసే వాళ్ళకి సీనియర్ సిటిజన్సా, నార్మల్ వాళ్ళ, అవసరం ఉందా లేదా ఏమీ లేదండి. వాళ్ళకి ఎంత దొరికితే అంత దోచుకొని వెళ్ళిపోతున్నారు ఒక్క ఫోన్ కాల్తోనండి ఇవన్నీ కూడా. అందుకని చెప్పేసి తను ఏం మెసేజ్ ఇచ్చారంటే, ఫస్ట్ థింగ్ ఎవ్వరు కూడా అన్నోన్ కాల్స్ అనేవి అటెండ్ చేయొద్దు. అది వాట్సాప్లో అయినా సరే నార్మల్ ఫోన్లోనే వచ్చినా కానీ ఎవ్వరు అన్నోన్ కాల్స్ అయితే అటెండ్ చేయొద్దు అని చెప్పారండి. నెక్స్ట్ వన్ అయితే బై మిస్టేక్ మనం అటెండ్ చేసినా కానీ ఒకవేళ మీకు ఏం డౌట్ వచ్చినా ఏది వచ్చినా కానీ వాళ్ళతో ప్రొలాంగ్ చేయొద్దు మాట్లాడడం, అది ఇమీడియట్గా మీరు పెట్టేయడం బెటర్ అండి. లేదని అని అంటే మాత్రం వాళ్ళు ఏదైనా నెంబర్ చెప్పినా లేదంటే ఓటీపీలు అడిగినా ఏ నెంబర్ అయినా సరే వెనకది అంటే పాన్ కార్డ్ నెంబర్ కానీ ఇంకేదైనా నెంబర్ అడిగినా కానీ అస్సలు షేర్ చేయొద్దని చెప్పేసి సెకండ్ చెప్పారండి. థర్డ్ వన్, వీడియో కాల్ అయితే అస్సలు అటెండ్ చేయొద్దు. మీకు తెలియని నెంబర్ నుంచి వీడియో కాల్ వచ్చినట్టయితే ఇంకా దాన్ని అసలు అటెండ్ చేయకపోవడమే బెటర్ అనేసి చెప్పారండి. ఇన్ కేస్ ఏదైనా ఇలాంటివి జరిగినట్టయితే ఇమ్మీడియట్గా పోలీసులకైతే కంప్లైంట్ చేయమన్నారండి.
బట్ బ్యాంక్ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇలాంటిది ఏదైనా మీకు అనుమానం వచ్చినప్పుడు వెంటనే బ్యాంక్ వాళ్ళ కస్టమర్ కేర్కి అయితే ఫోన్ చేయమన్నారండి. అంటే కార్డు బ్లాక్ చేయించడమా లేదంటే వాళ్ళు చెప్తారంటే ఏం చేయాలనేది. ఇమ్మీడియట్గా బ్యాంక్ అయితే ఫోన్ చేయండి.
ఇంకొక విషయం అండి, ఇక్కడ మనకి ఎవరి వద్దన్నా డబ్బులు పోయినా చేసినా మనం చాలా వరకు కామ్గా ఉండిపోతున్నామండి. అది మనం బయట ఎక్స్పోజ్ చేయడానికంటే అది చిన్నతనం కావచ్చు, లేదంటే నలుగురు ఏమనుకుంటారనే ఇది కావచ్చు. దానివల్ల ఏంటంటే చాలామంది అంటే తక్కువ అమౌంటేలే కదా అని కూడా కొంతమంది ఉండిపోతున్నారంట. అలా కాకుండా మీకు ఏమాత్రం డౌట్ వచ్చినా, ఎంత చిన్నది మీకు అంటే ఇలాంటివి జరిగినా కానీ ఇమ్మీడియట్గా మీరు బ్యాంక్ వాళ్ళకి ఇన్ఫామ్ చేయడం మంచిదండి. ఈవెన్ పోలీసులు కూడా ఇన్ఫామ్ చేయడం చాలా మంచిదండి. దీనివల్ల ఇంకొక నలుగురికి యూజ్ అవుతుందండి. ఇంకా మనతోనే అయిపోయింది కాదు కదా.
మన వంటల వీడియోస్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటాయండి, దాన్ని అయితే స్టాప్ చేసేది లేదు. కానీ ఇలా అంటే నా ఛానల్ త్రూ ఎవరైనా సరే నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చూస్తూ ఉంటారు కదండి వీడియోస్, వాళ్ళకి అట్లీస్ట్ ఒకరిద్దరికన్నా యూస్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఇదైతే నేను తీసుకొచ్చానండి. ఎందుకంటే ఈ లాస్ అనేది చాలా ఎక్కువగా అయిపోతూ ఉందండి. మనం పైసా పైసా కూడపెట్టుకుంటున్నాము, వాళ్ళు ఒక్క ఫోన్ కాల్తో మొత్తం లాగేస్తున్నారు అన్నట్టు. నిజంగా చెప్పాలంటే ఈ ఫ్రాడ్స్ గురించి ఏకం ఒక వెబ్ సిరీస్ చేశారండి, రెండు సీజన్స్ వచ్చినాయి, అది హిందీలో ఉంది. నేను అది చూసినప్పుడు ఫస్ట్ ఓకే ఇలా కూడా ఉంటారా, ఇంత అంటే ఇంత ఈజీగా ఎలా చేసేస్తారు అనుకున్నాను. కానీ మన వరకు వస్తే కానీ ఏది తెలియదు కదండి, వాళ్ళు ఎంత సింపుల్గా వాళ్ళు ఫ్రాడ్ అనేది చేస్తున్నారనేది. ఆ ఫోన్ కాల్ కూడా ఎంత నమ్మకంగా చేస్తున్నారంటే బ్యాంకుల పేరు పెట్టుకొని, బ్యాంకుల లోగో పెట్టుకొని చాలా డీసెంట్గా మాట్లాడుతూ, నిజంగా అండి నమ్మలేకపోతున్నాం అన్నట్టు, ఓకే మనమే మోసపోయాం అన్నట్టు అనిపిస్తుంది. అందుకనే జర భద్రం అని చెప్పేసి ఇది స్టార్ట్ చేశానండి. వీక్లీ వన్స్ అయితే ఒకటి వస్తుంది. అన్నీ రియల్గా జరిగినవేనండి మా చుట్టుపక్కల. అంటే ఇప్పుడు నేను ఒకటి చెప్పాను కదా, దానికి రిలేటెడ్గా నాకు ఇంకొకరు చెప్పారన్నట్టు, ఇదిగో ఇది మా ఇంట్లో జరిగింది, ఇది కూడా నువ్వు చెప్పు అనేసి. సో దానివల్ల నాకు ఒకటి ఒకటి యాడ్ అవుతూ ఉన్నాయి. ప్రతి వారం ఒకటైతే నేను కంపల్సరీగా అంటే ఎలా జరుగుతున్నాయి ఫ్రాడ్స్ అనేవి ఒక ఇలా చెప్పుకుంటే కొంచెం ఎవరికన్నా సరే ఉపయోగపడుతుంది కదా, అవేర్నెస్ అయితే వస్తుంది కదండి కొంతమంది కన్నా. సో అందుకని చెప్పేసి ఇలా చేద్దామని స్టార్ట్ చేశానండి. ఇక్కడ మనకు ఒకటి అనిపిస్తుందండి, ఎందుకు ఎత్తుతాము మనకు తెలియని నెంబరు, ఎందుకు వాట్సాప్ కాల్స్ అవి చూస్తాము తెలియని వాళ్ళది వస్తే అనుకుంటాం కానండి, మనకున్న బిజీ షెడ్యూల్లోనో లేకపోతే ఏదన్నా సరే మనం ఒక అంటే ఏదో పనిలో ఉన్నప్పుడు సడన్గా ఎత్తేస్తూ ఉంటాం అన్నట్టు. అలాంటప్పుడు అంటే మన టైం బాగాలేనప్పుడు దొరికిపోతూ ఉంటామండి ఇలాంటి వాటికి. సో ఇలాంటి ఫోన్ కాల్స్ ఎత్తకుండా జర భద్రంగా ఉండండి, ఇదే మన కాన్సెప్ట్ అన్నట్టు. జర భద్రం టూ అయితే ఇదండి. ఇంకా నెక్స్ట్ వీక్ వచ్చేదంటే జర భద్రం త్రీలోని నార్మల్ వాళ్ళు కూడా హార్ట్ అటాక్ తెప్పించే అంత అంటే ఆ రిస్క్ ఉన్న కాల్స్ అండి అవి. అవి ఏంటో నెక్స్ట్ వీక్ చూద్దాం. ఇలా మాట్లాడుతూ మాట్లాడుతూ మా మార్కెట్ ఎలా ఉందో చూసేసారు కదండి, చాలా నీట్గా ఉంటుందండి. ఇక్కడ ఏంటంటే అన్నీ కడిగి పెడతారండి నీట్గా. వెజిటబుల్స్ కూడా అన్నీ చాలా ఫ్రెష్గా వస్తాయండి, ఇంక అప్పుడే కోసి తెచ్చారా అన్నట్టు ఉంటాయి, అంత బాగుంటాయి వెజిటబుల్స్. ఇంకా స్వీట్ కార్న్ అయితే తీసుకొచ్చుకుంటానండి, ప్రతి దాంట్లో వేస్తాను కదా. సో ఇలా తెచ్చి మనం అన్నీ తీసేసి డబ్బాలో వేసి పెట్టుకున్నాం అనుకోండి, అదే తీపిదనం ఉంటుందండి. లేదా అలా వదిలేసామనుకోండి బయట చప్పగా అయిపోతాయి అన్నట్టు. నచ్చిందాని వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.